దొరికించుకొని నిన్ను చంపుతారా అని బెదిరిస్తుండు సార్. మొదలు సార్ నా కాంగ్రెస్ గెలిచినప్పుడు నా ఇంటి ముంగట డాన్స్ డీజే పెట్టి డాన్స్ చేసిరు సార్. నా 3 బార్ల కాడ చేయాలి సార్. నా ఇంటి ముంగట రెచ్చగొట్టిరు సార్. మా సార్ బీఆర్ఎస్ పార్టీలో ఉంటాడు సార్. వాళ్ళేమో అట్లా చేసిరు సార్. అట్లా చేసినాక అటు పోయి చేయాలి తెలియదు, నా ఇంటి ముంగట డ్యాన్స్ ఎందుకు ఎత్తారని అన్న అంటే సార్ డిఎస్పీ దగ్గర అది కాంగ్రెస్ తిట్టిర్రు అని పెట్టిరు సార్. అక్కడ పోతే అక్కడ న్యాయం దొరకలే, పెట్టిన వాళ్ళు లేరు. మళ్ళీ అక్కడ నా మీద ఎవరు కేసు పెట్టిర్రు అని ఇంటికి వచ్చి వాళ్ళు పెడితే మళ్ళీ ఎస్ఐ దగ్గరికి పిలిపించారు సార్. ఎస్ఐ 4 దెబ్బలు కొట్టిరు సార్. 4 దెబ్బలు కొట్టినాక భయం చెప్పి నువ్వు తిట్టకంటే నేను తిట్టలే సార్, నేను తిట్టలే అనుకుంటా చెప్పినా కూడా వినకుంటే మళ్ళీ నా ఇంటికి 10 మందిని పోలీసు వాళ్ళు ఆపగారాలను తోలిచిండు సార్. నీ మందులు అమ్మకున్నా కూడా మాకు ఎస్ఐ ఫోన్ చేసిండు, మీరు సంపద మీరు మందులు అమ్మకుర్రి బైండ్ ఓవర్ అయ్యింది కదా అంటే మేము మందులు అమ్మలేం సారు, అమ్మకుంటే నా ఇంటికి 10 మందిని తోలిచిరు సార్. ఆడోళ్ళను మొగలను అందరు తోలిచిరు. నా ఇల్లు మొత్తం చెకప్ చేసిరు సార్. ఫోటోలు తీసిరు సార్. ఫోటోలు తీసినాక పేపర్కి ఎక్కించారు సార్. మేము తిట్టుకోమా సార్, ఇక తిట్టుకోమా సారు చెప్పురి. తిట్టుకున్నాం సారు, తిట్టుకున్నాం. పెట్టినోడు ఎవడో, నా ఇంటికి పంపించినోడు ఎవడో చెప్పు సార్. తిట్టుకున్నాం సార్. తిట్టుకున్నాక తిడతాను సార్. ఇంటికాడ మాజీ సర్పంచ్ ఎల్లయ్య ఉన్నాడు సార్. వాళ్ళ ఇంటికి పిలిపించిండు సార్. వాళ్ళ ఇంటికి రాలేరు సార్. పిలిపించిన వాళ్ళు మేమే పోయినాము. మేము పోయినాక ఆడికి రాలేదు సార్. ఆడికి 100 మందిని తోలిచిండు సార్. ఆ 100 మంది మాట్లాడుతారు కానీ పెట్టినోడు ఎవరు రాలేరు సార్.
లింగాల మల్ల.
తప్ప ఇంత ఉండి కూడా నేను ఎన్నడూ కూడా నేను అదే వాళ్ళ జోలికి పోలేదు. వాళ్ళని ఎదురుపడి ఇప్పటికీ నేను మాట్లాడలే. నా కారు మీద ఉంచినా కూడా చెప్పను వీళ్ళకు. నేను చెప్తే ఏడు టైం అవుతారు అని చెప్పి వద్దు అని చెప్పి నాయచని కుమిలిపోయినా కానీ ఎన్నడూ చేయలేదు. ఇలాంటి దురాఘాతాలు చేస్తారు. దీనికి కారణము మండలం ఉండే టీఆర్ఎస్ నాయకులు, మా మాజీ ఎమ్మెల్యే, మా ఊళ్ళో సర్పంచ్ దీనికి అంత కారణం. నిన్న కూడా మీరు చూసారు బ్రదర్స్, ఆడ మీరు ఒక్కరు కూడా మా ఊరు లేరు. అక్కడ ధర్నా చేసే కాడ ఏ ఒక్కరు కూడా మా వాళ్ళ ఫ్యామిలీ తప్ప, ఇద్దరు పిల్లలు, ఆమె వాళ్ళ తల్లిదండ్రులు తప్ప ఏ ఒక్కరు కూడా లేరు. ఇవాళ వాళ్ళ సొంత అన్నదమ్ములు, వాళ్ళ మామలు, వాళ్ళ కులపోళ్ళు, అన్ని కుల సంఘాలు వచ్చినాయి ఇక్కడికి. దీన్ని మీరు మా వంతుగా నిజాన్ని బయటకు తీయండి. ఇప్పటికైనా మీ ద్వారా నిజం బయటికి రావాలి. ఒకవేళ మీరు కూడా ఎంక్వైరీలో దబ్బన మీరు చేసిన రిపోర్ట్లు కానీ నా తప్పని తెలిస్తే మీరు మళ్ళీ రమ్మంటే కూడా మేము ముందుకు వస్తాను, నేను దాన్ని క్లారిఫై ఇస్తా. ఒకవేళ తప్పని తెలిస్తే కూడా నేను దేనికైనా సిద్ధంగా ఉన్నా. దండలో కూడా పద్మశాలి సంఘం ఎక్కడ లేదు. నేను సంఘం బిల్డింగ్ కట్టించిన నేను పోయిన గవర్నమెంట్లో మరి మీకు ఏమని నేను చేసినా నేను తెలుసుకోరా మరి ఒకసారి వాడిని ఏందో మరి బాగాలేదు తెలుసుకోరా అని చెప్పి అంటే అన్న మేము అడుగుతామని చెప్పి అన్నారు. వాళ్ళు 15 తారీఖు నాడు చిట్టినాడు అడిగిరట. అడిగితే మీకు అవసరం లేదు, నా పని చేసుకుంటా, మీరు ఈ సంఘంలో మాట్లాడే అవసరం లేదు, నాకు దమ్మున్నా అని చెప్పి వెళ్ళిపోయినాడు. ఇప్పుడు చెప్పిండు, ఇప్పటిదాకా ఇప్పుడు చెప్పిండు ఆయన. చెప్పినాక ఆయన మళ్ళీ చెప్పిండు అన్నకి ఇట్లా అంటే సరే తీరా మరి రేపటికి మళ్ళీ మీ సంఘం అని చెప్పి అనద్దు కానీ అంటే లేదన్న, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా నువ్వు ఏడి రమ్మని మేము వస్తామన్నా, మా సంఘ సభ్యులు మొత్తం వస్తామన్నా అని చెప్పి అన్నారు. వాళ్ళ సొంత అన్నదమ్ములు కూడా వచ్చారు ఇప్పుడు. వాళ్ళ పెద్దనైన కొడుకులు వాళ్ళు, నేను ఏదో పైసలు తీసుకున్నాడో వాళ్ళ అన్నదమ్ములు కూడా వచ్చారు. వాళ్ళ చిన్నాన్న వచ్చింది.
అని చెప్పినాకనే సరే ఆ విధంగా మేము సపరేట్ కూకున్నాం. 16 తారీఖు నాడు ఎవరైతే పండగ తెల్లారి మా ఈ మొత్తం కొన్ని అన్ని ఆ ఊళ్ళో పెద్ద మనుషులు సంఘాలని పిలిపిస్తామని చెప్పి వీళ్ళందరూ 50-60 మంది ఒక చౌరస్తా ఉంటుంది కోతి అని, ఆ కోతి కాడికి జమ అయ్యి వానికి ఫోన్ చేసిరట. ఫోన్ చేస్తే నేను లేను రాను అని చెప్పిండట. ఫస్ట్ నేను అన్నాడట, మళ్ళీ ఫోన్ చేస్తే నేను రాను, మీరు ఏదో చేసుకోపోరని చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినాక వీళ్ళందరూ వచ్చి మా ఇంటికి వచ్చారు. మరి బిడ్డ మేము అడిగినాం, వాళ్ళు రానంటాడు అంటే సరేది బాబు మీకు జరిగినది మీకు ఎప్పుడప్పుడు చెప్తానా, సరే రేపు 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 ఎల్లుండో నేను ఒక నిర్ణయం తీసుకుంటాను అనుకుంటాను, ఇది నీ సిపి దగ్గరికి లేకుంటే ఎడుకొని పోతాను, మీతో మనందరం కలిసి జరిగిన నాకు అన్యాయం మాత్రం మీకు చెప్పాల్సి ఉంటుంది అని చెప్పన్నాను. సరే నేను చెప్తాం, మళ్ళీ ఏం చెప్తాం వాళ్ళు చెప్తుంటలేరు అని చెప్పన్నాను. అన్నాక అదే ఉద్దేశానికి సపగా వెళ్ళిపోయాను. వెళ్ళిపోయినాక అదే రోజు వాడు ఎక్కడికి పోయిండు ఎడికి పోయిండు, రాత్రి 11 గంటలకు వచ్చాడు. రాత్రి 11 గంటలకు ఏదో పాయసం మీద పోసుకొని అందాయిన అని చెప్పి తీసుకొచ్చి ఇక్కడ హాస్పిటల్ అడ్మిట్ చేసి మా మండలం ఉండే జెడ్పీటీసీ, అప్పుడున్న మాజీ ఎమ్మెల్యే, మా ఊరు సర్పంచ్, వీళ్ళందరూ ఈ 4.5 సంవత్సరాలు విధ్వంసం, మండలాన్ని విధ్వంసం చేసారు. అక్రమాలు, వాళ్ళు చేసిన దోపిడీ ఈ నెల రోజుల నుంచి నేను చేసే పనే అది. ఈ దోపిడీలు ఈ దుర్మార్గాలు చేస్తే వీటిని వాళ్ళు ఎదుర్కోలేక నన్ను ఇబ్బంది పెట్టడానికి వీడు ఎక్కడైతే దొరుకుతాడో ఏదో చేస్తాడని చెప్పి వీడిని వాడుకొని ఇప్పుడు అనవసరంగా ఇప్పుడు నన్ను ఈ సమస్యలు సృష్టించి నన్ను ఏదో చేయాలని చెప్పి అనుకుంటారు. ఖబర్దార్ బిడ్డ, నువ్వు ఏదేమైనా కూడా మీరు చేసిన అరాచకాలు కానీ, మీరు చేసిన దోపిడీ కానీ, మీ విధ్వంసాలన్నీ నేను బయట పెడతా. మీరు ఒక్కొక్కటి చేయలేదు, రెండు చేయలేదు, మీరు మండలం మొత్తం భ్రష్టు పట్టించారు ఇప్పటికే. ఇప్పుడు గత నెల రోజుల నుంచి వెళ్ళి నేను మీరు చేసిన అన్ని ఇప్పుడు నేను మిమ్మల్ని అన్నీ చేసుకుంటూ వస్తాను. నేను ఇప్పుడు అది ఏం చేసినా మీ అందరికీ తెలుసు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎలా నన్ను బ్లేమ్ చేయడానికి, నన్ను బదనాం చేయడానికి దీన్ని వాడుకుంటారు. భయపడేది లేదు. మీరు చేసిన అక్రమాలను అన్నీ బయటకు తీస్తాం. బయటకు తీసి మా గౌరవ ఎమ్మెల్యే గారు, మా ముఖ్యమంత్రి గారు మాకు ఒకటే చెప్పారు, మీకు తప్పు చేయనప్పుడు భయపడే అవసరం లేదు, మీరు నిర్భయంగా మీరు చేసే పనులు నిజాయితీగా మీరు పనిచేయండి అని చెప్పారు. అదే స్ఫూర్తితోని మా ఎమ్మెల్యే గారు కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఇచ్చిన స్ఫూర్తితోని మేము ముందుకు పోతాం. ఇక ముందు ఏదైనా కూడా మండలంలో ఏదో ఇది నన్ను ఏదో వేసి మిన్ని నోరు మూపిద్దాం, లేకుంటే బయటికి రాకుండా చేద్దాం, బదనాం చేద్దాం అని చెప్పి వాళ్ళు చేస్తారు. దానికి బెదిరే లేదు. నేను తప్పు చేయలేదు. తప్పు చేస్తే నేను నా వెనక ఉన్న నా ఊళ్ళో ఉన్న కుల సంఘాలు ఈరోజు నాతో రావు, ఇవి నాతో రావు. నేను తప్పు చేసినట్టయితే ఇప్పటికి కూడా మీ ద్వారా నేను చెప్తాను, మీకున్న ఇక్కడ ఉన్న మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, పత్రికా విలేకరులు కానీ మా మండలంలో ఉన్నారు. నేనేందో తెలుసుకోరు మీరు. నేనేందో ఎంపీగా నేనేందో, నేను ఇప్పుడు 4.5 సంవత్సరం ఎంత కృషి అయినా, నేను ఏం చేసినా, నేను ఏం చేస్తాను అనేది కూడా మీరు తెలుసుకొని మా ఊళ్ళో కూడా విచారించారు. ఒకవేళ నేనేమో తప్పు చేసినట్టయితే ఏ శిక్షకైనా నేను సిద్ధంగా ఉన్నా.